అయిపోయింది అనుకుంటున్నారా మీనాక్షికి పెళ్లి కుదిరిపోయింది మీనాక్షి లేని ఊళ్ళో నేను లవర్ సిటీ బస్ లాంటిదిరా ఒకటి మిస్ అయితే నేను ఇంకోటి దొరుకుద్ది కానీ ఎవరు అలా కాదు కదరా తాగి పాడు చేసుకోకరా చేసుకోకరాకపోతే ఎలా ఉన్నాడు దారిలో వచ్చేటప్పుడు గుడి దగ్గర మీనాక్షిని చూసాను ఎలా ఉంది బాగానే ఉందా లెటర్ మొదటిసారి దగ్గరగా చూసినప్పుడే నాకు నచ్చ కానీ నీకు ఈ విషయం చెప్పడానికి ధైర్యం సరిపోలేదు రేపు పెళ్లి పెట్టుకొని నీకు ఇలా లెటర్ రాయొచ్చో లేదో కూడా నాకు తెలియట్లేదు నీకు కూడా నేనంటే ఇష్టమైతే రేపు పెళ్లి మంట పనికొచ్చి వచ్చి నన్ను తీసుకెళ్లిపో నీకోసం పెళ్లి కూతురుగా ఎదురు చూస్తుంటా నువ్వు వెళ్ళి పెళ్లిపాట్లు చూడు నేను వెళ్ళి మీనాక్షి లేపుకోచ్చారు ఆమాదం చేయలేమా చేద్దాం కాకపోతే రిస్క్ రా ఒకసారి ఆలోచించరా రే రేపు పొద్దున్నే పెళ్లి ఆ అమ్మాయి నాకు ఇష్టం లేదు తీసుకుపోమంటుంది వెళ్ళకపోతే మన మగతానానికి అవమానం నువ్వు వెళ్ళి పెళ్లి పనులు చూడు వెళ్ళి పందులు గారు ప్రోగ్రాం చెప్పే అరే ఇంట్లో వాళ్ళకే ఉన్నా వాళ్ళందరికీ గ్రాండ్ రిసెప్షన్ ఇద్దాం ఇది రహస్య వివాహం ఎవరికి తెలియకూడదు రే రేపు అదే ముహూర్తానికి మీనాక్షి మనసుకి నచ్చినోడు తినే పెళ్లి ఎవడాపుతాడు చూసుకుందాం ైంద్రచాగ్నిచ్చరాష్ట్రం ధారయిదాం ధ్రువం ఆయనే ఏ దేవరాజనే దూర్వాహంతు పుష్పణే గృహాయు టైం అయిపోతుందని పసుపు గొమ్ము కట్టేసాను రా మీనాక్షి నువ్వు నాకు రాసిన లెటర్ చూసి నాకంటే ఎక్కువ ఆడే సంతోషపడ్డాడు తెలుసా ఏరా మేము భయపడిపోతుంటే ప్రేమ కోసం దేనికైనా తెగించాలరా అని దగ్గరుండి మమ్మల్ని మోటివేట్ చేశాడు ఎంత కట్టమైనా ప్రింట్ వెళ్ళ దగ్గున్న హెల్ప్ జల్ మాకు గుచ్చేడు మనం ఇష్టపడిన అమ్మాయి వేరే వాని లవ్ చేసిందని తెలిస్తే ఎవరైనా హర్ట్ అవుతారు కానీ నువ్వు హెల్ప్ చేశా గ్రేట్ అనేయా ఫ్రెండ్ అంటే నువ్వేరా ఫ్రెండ్ జి పండిని ఇదేరా అదేంటండి నా లవ్ స్టోరీ మీకు అంత కామెడీగా కామెడీ అంత ఎమోషనల్ గా నా స్టోరీ చెప్తే అలా నవ్వుతారు దాంతో సారీ ఆమ్ రియలీ సారీ నాతో పాటు ఒక టెన్ మినిట్స్ వస్తారా యాక్చువల్లీ దాని గురించి నేను ఇక్కడికి వచ్చాను సారీ చందు నాకు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది ఎస్ నేను అప్పుడు మళ్ళీ ప్రయోజీ అంటారు ఆహా సరే రేపు కలుద్దాం టెన్ థర్టీ సేమ్ ప్లేస్ ఓకే వెళ్దామా మీటింగ్ క్యాన్సిల్ అయిందని నీకెలా తెలుసు నేను వినలేదండి వినపడిపోయింది వెళ్దాం అండి ప్లీజ్ అండి అది చూడండి మేడం ఏంటిది చందు మీరు చేసిన పెద్ద హెల్ప్కి చిన్న థ్యాంక్స్ మేడం ఈ గవర్నమెంట్ ఫండ్ లేదా చాలా సార్లు మేడం అప్లికేషన్ కూడా పెట్టాం కానీ ఎవరో పట్టించుకోలేదు నాకు ఇంకా అర్థం కాదు ఏంటంటే ఈ కరెన్సీ నోట్లన్నీ ప్రింట్ చేసేది గవర్నమెంటే కదా మాలంటోళ్ళ కోసం ఇంకో రెండు కట్టలు ఎక్స్ట్రా ప్రింట్ చేస్తా సమ్మని అరిగిపోతుందా ఉద్దరే మేడం ఒకటే నవ్వులు ఏకేకలం పక్క నాతో ఉంటే అసలు టైం తెలియట్లేదంటే రెండు మూడు మీటింగ్లకి చాలా క్లోజ్ అయిపోయిందిరా కానీ దీన్ని ముందుకెళ్ళా తీసుకెళ్లాలో ఏం అర్థం కావట్లేదురా అంటే ఎప్పుడు కలాలి ఎలా కలాలి ఏం చెప్పకుండా వెళ్ళిపోయిందిరా ఏ విషయంలో క్లారిటీగా చెప్పరు బట్ డోంట్ ఐ విల్ టేక్ కేర్ ఏంట్రా ఎప్పుడు పడద పడదంటావు ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నావు పదేళ్ళ తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే అయ్యో అప్పట్లో అమ్మాయిని ట్రై ఉంటే బాగుండు పడేదేమో అనే బాధ చాలా భయంకరంగా ఉంటుందిరా దానికన్నా ఓ నాలుగు రోజులు ట్రై చేసాం కానీ పడలేదు అన్న క్లారిటీ బెటర్ ఓ నాలుగు రోజులు అమ్మ తిరిగితే నీకు ఆ క్లారిటీ వచ్చేస్తుంది ఐఎమ్ హ్యాపీ పోరా నీకు ఎలాగో పడదు త్వరగా తాగే రేపు అసలే వర్క్ ఫ్రమ్ హోమ్ చేర్స్ ఐదు నిమిషాల ముందు వచ్చింటే బాగుండేది క్లూస్ వాళ్ళు దిగిపోయారు మన తోరనీరు మీ వల్లే లేట్ మా వల్ల లేట్ అండి అని ఆఫీసులో పెట్టి తాళాలు వేసుకుంటారు వెళ్ళి తెచ్చుకునేసరికి లేట్ అయింది మీరు మేకప్ల వల్ల లేట్ అయినప్పుడేమో నవ్వుతా మాట్లాడతారు ఇలాంటప్పుడు సీరియస్ మార్నింగ్ మేడం ఏమైపోయారండి వారం రోజులు ఫోన్ కూడా ట్రై చేస్తున్నాను లిఫ్ట్ చేయరండి మేడం నువ్వేంటి ఇక్కడ ఆఫీస్కి వెళ్ళానండి మీరు ఏదో గేస్ పని మీద ఇక్కడ ఉన్నారని తెలిసి వెంటనే పరిగెత్తి వర్క్ లో ఉన్నా తర్వాత మాట్లాడతాను అర్జెంట్ మేడం ప్లీజ్ మేడం అలా అనుకోండి మేడం మీరు కాబట్టి ఇంకెవరు హెల్ప్ చేయలేరు మేడం ఏమైంది ఇవాళ మా బాస్ సినిమా రిలీజ్ అండి ఎంత ట్రై చేసిన టికెట్లు దొరకలేదండి మీరు జర్నలిస్ట్ కదా ఒక ఫోన్ చేస్తే టికెట్లు ఇచ్చేదాన్ని బాల్ గడి చెప్పాడండి ప్లీజ్ అండి ప్లీజ్ అండి ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం చందు ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో తెలుసా మీ నా సిచ్యువేషన్ అర్థం చేసుకోవట్లేదండి ఎంత ఎమర్జెన్సీ అండి అవతల చూడబడు సచివాలి ఒక్కటి సార్ ఒక్కటి సార్ ఒకటి చాలా

భయపడ్డావా శవాన్ని చూసి భయపడక్కర్లేదు శవం మటర్లు మానభంగాలు చేయదు ఈ చుట్టూ ఉన్నారు చూసేవా జనాలు వాళ్లే డేంజర్ ఇవన్నీ చేసేది జాగ్రత్తగా జాగ్రత్త కొంచెం శవం కోఆపరేట్ చేస్తే భలే వచ్చేది ఫోటో శవం మరి లేకపోతే ఇది ఫేస్బుక్ లో ఫోటో పోస్ట్ చేయడానికి అనుకున్నావా జిల్లా ఎడిషన్ ఫ్రంట్ పేజీలో లో పడుద్ది లక్ష మంది చూస్తారు చచ్చేవాడేది అడుచు అవ్వకుండా ఇటు తల చచ్చాడు నరికిన తర్వాత రౌండ్ వేసి అడిపాడి చావచ్చుగా చచ్చేవాడికి కోసం ఫోజ్ ఇస్తాడు ఏంటి సార్ చనిపోయిన వ్యక్తి దగ్గర ఒక పెద్ద బ్యాగ్ దొరికింది బ్యాగ్ నుండి క్యాష్ ఉంది ఈ హత్యకు ఈ క్యాష్కు ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో విచారణ జరుపుతున్నాం ఐ విల్ కీప్ అప్డేటింగ్ యూ థ్యాంక్ యూ మూర్తి గారు విక్టమ్ హౌస్ లో క్యాష్ దొరికిందంట మీరు వెళ్ళి ఫోటోస్ తీసుకోండి నేను చందుతో డ్రాప్ అయిపోతా ఓకే కమ్ బాయ్ గాయలు వదిలేసి వెళ్ళిపోవడం ఇదే క్రైమ్ సీన్ చూడడం ఫస్ట్ టైం కదా బ్లడ్ డెడ్ బాడీ కొంచెం డిస్టర్బింగ్ గానే ఉంటుంది టీ సెట్ అయిపోతుంది చచ్చిపోయినా ఎక్కడో చూశాను మేడం ఎక్కడ చూశానో గుర్తు రావట్లేదు జస్ట్ సెకండ్ మేడం రిపోర్ట్స్ రెడీ మేడం

మళ్ళీ ఫోన్ చేస్తా ఎక్కడ చూసావు భారత్ మిల్స్ దగ్గర మేడం ఆ రోజు ఆగస్ట్ ఫోర్టీన్త్ నేను ఆఫీస్ నుంచి తిరిగి వస్తుంటే బండి అయిపోయింది ఏంటాటి చూస్తుంటే పెద్ద వెహికల్స్ అవును ఇంకా ఎవరినైనా చూసావా చూసాను మేడం ఆ ముగ్గురిని చూస్తే గుర్తుపడతావా గుర్తుపడతాను మేడం ఇక్కడ ఉన్నానని చెప్తే చాలా తిరిగి చేసి చూద్దాం హలో బావా నేను చెప్పుకో నువ్వు ఎక్కడున్నావు నీకే తెలియతే నాకెళ్ళిరా అలా కాదురా బర్త్డే అని చెప్పి శిశి గారికి కేక్ ఇద్దాం వచ్చాను రే ఇలా బర్త్డే కేక్ వినాయక వినాయక్ కుడుములు కుడుగులు దీపావళినా ఆ అమ్మాయి నీకు పడదు సేవలే